Hello guys, welcome back to our MVS YouTube channel. So guys, ఈ వీడియో ఏంటంటే మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు నా FISH TANK CLEANING అని, బిఫోర్ క్లీనింగ్ ఆఫ్టర్ క్లీనింగ్ అని. సో చాలామంది అడిగారు అనమాట, కొన్ని కామెంట్స్ అనేవి చేశారు FISH TANK గురించి వేరేగా వీడియో చేయండి అని. సో అందుకని ఈ వీడియో అనేది చేస్తున్నాను. సో మా దగ్గర FISH TANK అనేది ఎందుకున్నది, ఎప్పటి నుండి ఉన్నది, ఏ ఏ చేపలు ఉన్నాయి అన్నది ఈ వీడియో అనమాట. సో అలానే చాలామంది కొన్ని తప్పులు కూడా చేస్తున్నారు, ఆ తప్పులు సరిదిద్దడానికి ఈ వీడియో అనేది చేస్తున్నాను అనమాట. సో ఎవరైనా కొత్తగా ఈ వీడియోని కనుక చూస్తున్నట్లయితే ముందు ఈ వీడియోయే కాకుండా ఒకసారి హోమ్ బటన్ క్లిక్ చేసిన వెంటనే మా వీడియోస్ అనేవి చూడండి. వీడియో కనుక నచ్చితే అప్పుడు మీరు సబ్స్క్రైబ్ అయ్యి మా వీడియోస్ అనేవి ఫాలో అవ్వండి. సో మనం లేట్ చేయకుండా ఈ వీడియోని అనేది స్టార్ట్ చేసేద్దాం. సో గైస్, ఇప్పుడు నా వెనకతలు ఉంది కదా, అదేనమాట మా FISH TANK. అదనేది 1.5 feet FISH tank అనమాట. సో నేననేది ప్రతి వీక్ ప్రతి సండే క్లీన్ చేస్తాను అనమాట FISH TANK. So నాకు చాలా ఇష్టం అనమాట FISH TANK అనేది. ఫిష్ ట్యాంకే కాదు, ఫిషెస్ కూడాను. సో మనము ఇప్పుడు లేట్ చేయకుండా మనం మన అక్వేరియం క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసేద్దాం. సో మీరు ముందు చూసుకోండి ఎంత డర్టీగా ఉందో. సో మామూలుగా వాటర్ అనేది కిందకి పడినట్టుగా, అంటే ఆ వేపర్ గట ఉంది కదా, సో అవనేవి ఎలా క్లీన్ చేసుకోవాలి. అలానే నా పక్కనే ఆ FISH TANK పక్కనే ఒక జార్లోని టార్టాయిస్ ఉంది కదా, సో ఆ టార్టాయిస్ కూడా క్లీన్ చేస్తాం. మా దగ్గర 10 చేపలు అలానే ఒక తాబేలు అనేది ఉన్నది. సో అలానే మేము ఏ ఏ కాంపోనెంట్స్ వాడుతున్నాము అసలు ఏంటి అన్నది ఈ వీడియోలో కూడా తెలుసుకుందాం. సో ఈ వీడియోలో ఫుల్గా క్లీనింగ్ అనేది నేర్చుకుందాం. సో అలానే చాలామంది కొన్ని తప్పులు కూడా చేస్తున్నారు. సో ట్యాంక్ క్లీనింగ్ అప్పుడు అవి నేను క్లీన్ చేసినప్పుడు మీకు చెప్తాను. సో ఇప్పుడు అనేది మీద క్యాప్ అనేది తీసేసిన వెంటనే నేను ఆ క్యాప్ మీద కూడా ఫుల్ డస్ట్ పట్టేసింది. సో ప్రతి వారము క్లీన్ చేస్తున్నాను, అయినా సరే డస్ట్ వస్తూనే ఉన్నది. సో అలానే తాబేలు ఉంది కదా, సో దానికి కూడా ఆ వైట్ వేపర్ అనేది ఉండిపోయింది అనమాట. సో తాబేలు మాత్రం ప్రతి 2 డేస్కి మారుస్తామన్నమాట. సో ఎందుకంటే అది కొద్దిగా చిన్న జార్ కాబట్టి. సో తాబేలు తిన్నది అందులోనే, వదిలింది అందులోనే కాబట్టి ప్రతి 2 డేస్కి అది క్లీన్ చేస్తాం. సో ట్యాంక్ అనేది, FISH TANK అనేది కొద్దిగా పెద్దది కాబట్టి సో అలానే అక్కడ వాటర్ పంపు కూడా ఉంది కదా, సో అది వాటర్ క్లీన్ చేస్తుంది, అలానే ఆక్సిజన్ కూడా ఇస్తూ ఉంటుంది వాటర్ని, అలానే కింద ఉన్న చెత్తను కూడా లోపలికి తీసుకుంటుంది. సో దాని తర్వాత ఆ పంప్ నుండి ఆక్సిజన్ అనేది వదులుతుంది. సో ముందుగా స్విచ్ అనేది ఆపేసాను. సో దాని తర్వాత మీదున్న మొత్తం క్యాప్, అలానే మిగతా లైట్, అలానే ఆక్సిజన్ ఆ మిషన్ అవన్నీ తీసాను. సో తీసిన తర్వాత ముందు ఒక 3 బకెట్స్ అనేవి తెచ్చుకున్నాను అనమాట. సో 2 చిన్నవి, అలానే ఒకటి పెద్దది. ఎందుకనేది చెప్తాను. ఫస్ట్ పెద్దది ఎందుకంటే వాటర్ ఫుల్గా తీసుకోవడానికి. సో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ వాటర్ పంప్ అనేది వేరంగా పనికొస్తుంది అనమాట. నీళ్లు గడిగడికి జగ్గుతో తీసివేయకుండా ఆ పంపును అనేది ఒక 10 టైమ్స్ 15 టైమ్స్ క్లిక్ చేసిన తర్వాత, అంటే ప్రెస్ చేసిన తర్వాత ఆ నీళ్ళు అనేవి కిందకనే వచ్చేస్తాయి ఆ పైప్ ద్వారా. సో ముందు అనేది నేను ఫిషెస్ అనేవి తీసుకుంటున్నాను నెట్ తోటి. ఇదో చాలా టైం అయిపోయింది, ఎంత ఫాస్ట్ మోషన్లో పెట్టినా అవన్నీ తప్పించుకుంటున్నాయి ఆ చేపలు. చూడండి, మీకు ఫాస్ట్ మోషన్లోనే కొద్దిగా వేరంగా కనిపిస్తున్నారు కదా. సో నేను 2xలో పెట్టి మీకు చూపిస్తున్నాను అనమాట. సో అవి తప్పించుకుంటున్నాయి, అందుకనే కొద్దిగా లేట్ అవుతుంది. సో మీరు కొద్దిగా కొన్ని అక్కడక్కడ కొద్దిగా పాస్ చేయండి. ఇప్పటికనేది ఒక 3-4 చేపలు అనేవి తీసాను అనమాట. సో మిగతావన్నీ మెల్లమెల్లగా తీస్తున్నాను. గైస్ అన్నీ తీసాను. మా దగ్గర ఉన్న 10 ఫిషెస్ని కూడా ఒక చిన్న బకెట్లో అనేది వేసుకున్నాను. సో చూడండి, సో లోపల ఉన్న రాయలు చూడండి ఎంత బ్లాక్గా అయితే అయిపోయాయో. అలానే ఇప్పుడు అనేది ఆ పైప్ అనేది, ఆ పెద్ద పైప్ ఉంది కదా, అది అనేది ట్యాంక్లో పెట్టేసి దాని తర్వాత ఆ చిన్నది అనేది కిందకు పెట్టుకోవాలి. సో ఆ ముందున్న తన మూత ఉంటుంది కదా, సో దాన్ని ఒక హ్యాండ్తో ఒక వేన్తో క్లిక్ చేసి అంటే పట్టుకొని దాని తర్వాత దాని మీద ఉన్న బ్లూ కలర్ది ప్రెస్ చేయాలి. అలా 10-20 టైమ్స్ ప్రెస్ చేసిన తర్వాత కొన్ని నీళ్ళు అనేవి రావడం స్టార్ట్ అయిపోతాయి. సో చూడండి, చూడండి అగోటి నీళ్ళు వస్తున్నాయి. సో మీదకి పెడితే కొద్ది నీళ్ళు అనేవి తక్కువ తక్కువగా వస్తాయి. ఎందుకంటే ఇంకోటి దాన్ని ఈక్వల్గా పెట్టామనుకోండి ఎక్కువ నీళ్ళు రావు, మెల్లిగా వస్తాయి. సో కొద్ది కిందకి పెట్టుకుంటే నీళ్ళు అనేవి వేరంగా తీసుకుంటాయి. సో పక్క నుండి నేను అనేది రాయలు అనేది తీసేస్తున్నాను. సో కొద్దిగా కదిపితేనే చూడండి ఎంతలాగా ఆ చెత్త అనేది నీటిలోకి వదిలేసిందో. సో ఇది అనేది ఇంకో బకెట్ అన్నమాట. ఈ బకెట్లో రాయలు, ఆ బకెట్లో ఫిషెస్, ఇంకో పెద్ద బకెట్లోనేమో వేస్ట్ వాటర్ అనేది తీసుకుంటున్నాను. సో వేరంగా టైం అయిపోతుంది, ఒకే బకెట్లో అన్నీ తీసుకుంటే టైం వేస్ట్. సో చూడండి ఒక 2, 3, 5 సెకండ్స్లోనే ఆ హాఫ్ ఆఫ్ the water అనేది తీసేసింది. సో ఫుల్ అయిపోయింది అనమాట బకెట్. సో అదనేది మళ్ళీ నీళ్ళు ఎలాగ ఆపాలి అని అనుకోవచ్చు. కొద్దిగా ఏదో ఒక పైపు నుండి మీదకి లాగేస్తే ఆ ఆక్సిజన్ అనేది లోపలికి తీసుకొని ఆ పైపు నుండి నీళ్ళు అనేవి అయిపోతాయి. సో వెంటనే నేను అనేది ఆ పెద్ద బకెట్లో ఉన్న నీళ్ళు అనేవి వంపేసి తెచ్చాను అనమాట. మళ్ళీ ఆ కొద్దిగా నీళ్ళు ఉండిపోయాయి కదా దానికోసం. సో తెచ్చేసాను. దాని తర్వాత మరి ఆ పైపు అక్కర్లేదు, ఎందుకంటే అంత తక్కువ నీళ్ళకి మళ్ళీ ఆ పైపు వేస్తే సగం టైం వేస్ట్, మళ్ళీ 10 టైమ్స్ నొక్కాలి. సో పక్కన అనేది ఆ నెట్ అవన్నీ తీసాను. ఆ ట్యాంక్ అనేది తీసి ఆ బకెట్లో అందులో ఉన్న నీళ్ళు అనేవి పంపేశాను ట్యాంక్లోకి. సో ట్యాంక్ అలానే రాయలు, కలర్ రాక్స్, అదే కలర్ రాక్స్ ఈ ట్యాంక్ అనేవి రెడీ అయిపోయాయి. అవన్నీ ఆ రెండు క్లీన్ చేసేయడానికి రెడీ అయిపోయాయి అన్నమాట. సో అవనేవి పట్టుకెళ్ళిపోదాం. ఆ నీళ్ళు ముందుగా ఆ బకెట్లో పాత వాటర్ అలానే రాక్స్ అనేవి పట్టుకెళ్ళిపోయాం. సో ఈ 1.5 ఫీట్ ఈ గ్లాస్ అనేది ఉంది కదా, అంటే ఈ అక్వేరియము. సో ఇదనేది తర్వాత పట్టుకెళ్దాం. సో మొత్తం అంతా ఒకేసారి అంటే బరువు ఎక్కువ అయిపోతుంది. సో నేను తెచ్చాను. సో చూడండి దాని వైట్ వేపర్ అంటే వాటర్ వేపర్ గట మొత్తం డస్ట్ లాగా పట్టేసింది. సో అది ఎలా క్లీన్ చేయాలి అన్నది ఇప్పుడు చెప్తాను. సో ఒక 2 నిమ్మకాయలు అనేవి తీసుకోండి, కట్ చేసుకొని చూడండి చూపిస్తాను, ఆగండి. ఆ ఎల్లో కలర్వి చూడండి, అక్కడ బ్యాక్టీరియా గట ఉంది కదా, సో అదంతా క్లీన్ చేయొచ్చు. సో ముందుగా 2 నిమ్మకాయలు అనేవి తీసుకోండి.
వాటిని అనేవి కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత కొంత గడ్డుప్పును అనేది తీసుకోండి. సో రాయలు కూడా చూడండి ఎంత బ్లాక్గా ఉన్నాయో. అలానే ఈ వాటర్ పంపు అలానే లైట్ కూడా క్లీన్ చేయాలి. సో మొత్తం వాటర్ వేపర్ అనేది లైట్ మీద కూడా వచ్చేస్తుంది. సో అలాగా ఏ పోయిందైనా పర్వాలేదు, నిమ్మకాయ కొద్దిగా రసం లాంటిది ఉంటే చాలు క్లీన్ అవుతుంది. సో అలానే కొద్దిగా సాల్ట్ అనమాట, గడ్డుప్పు అంటే రాక్ సాల్ట్. సో మనం అనేది క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసేద్దాం. కొద్దిగా రాక్ సాల్ట్, అలానే 2 నిమ్మకాయలు, ఎందుకంటే ఒకటేమో దీనికి అంటే రాయల్కి, ఇంకోటేమో అక్వేరియంకి అనమాట. సో కొద్ది కొద్దిగా దీని మీద నిమ్మకాయ మీద అనేది ఆ రాక్ సాల్ట్ అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆ గ్లాస్కి అనేది రాసేయండి. గ్లాస్కి అనేది రాసేస్తే మీకు అనేది వచ్చేస్తుంది అనమాట. సో క్లీన్గా వస్తుంది. సో మీరు కొద్దిగా శ్రమ పడాలి ఈ అక్వేరియం కోసం. సో కొంతమంది అడిగారు కదా ఇలా అక్వేరియం చేయండి అనేది, సో వాళ్ళకనేది వీడియో. అలానే ఎవరైనా కొత్తగా అక్వేరియం కొన్నారనుకోండి, సో వాళ్ళ కోసం కూడా ఈ వీడియో అనమాట, బిగినర్స్ కోసం. మీకు అర్థమైంది కదా, బిగినర్స్ కోసం. అసలు చాలామంది ఏం తప్పులు చేస్తున్నారంటే, వీళ్ళు ఐరన్వి సామాన్లు తోగుతారు కదా, ఆ ఐరన్ అనేవి ఈ గ్లాసుకి పట్టి పట్టి మొత్తం తీసేస్తున్నారు. సో అలాగా గీయకూడదు, ఎందుకంటే దాని గ్లాస్ అనేది గ్లాస్ అందం పోతుంది, అలానే గీతలు కూడా వచ్చేస్తాయి. సో అలాంటి తప్పు ఎప్పుడూ చెయ్యొద్దు. ఈ గడ్డుప్పు అలానే ఈ ఏంటది లెమన్ని గనక కలిపి రాస్తే చక్కగా నీట్గా కొత్త దానిలాగా వచ్చేస్తుంది అనమాట. సో నేననేది ఒక గంట సేపు అలా చేశాను.
A few moments later.
So guys, ఆ నిమ్మకాయతో మొత్తం అదంతా అయిపోయింది. సో నేను క్లీన్ అనేది చేసేస్తున్నాను. సో వాటర్ తోటి అనమాట. సో మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసుకోండి, ఎందుకంటే చాలా నీట్గా అనేది వచ్చేసింది. సో నీట్గా వచ్చినంత వరకు మీరు అనేది కొద్దిగా క్లీన్ అయితే చెయ్యండి. సో దాని తర్వాత మరి అంత ఎక్కువ డస్ట్ అనేది పట్టదనమాట. సో అందుకనే ఇన్నిసార్లు చెప్తున్నానని అనుకోకండి, నీట్గా అనేది అర్థం వచ్చింది. సో దాని తర్వాత కొద్దిగా క్లాత్తో క్లీన్ అనేది చేసుకోండి. సో ఆ వైట్ది అంతా పోయింది. సో అక్కడక్కడ ఉంటుంది. అలాగా ఒక 2-3 టైమ్స్ చేస్తే ఆ వైట్ చిన్న చిన్నవి కూడా వదిలేస్తాయి. సో ఆ రాక్స్ చూడండి ఎంత నల్లగైతే ఉన్నాయో. సో ఆ రాక్స్ని ఏం చేశానంటే ఆ హాట్ వాటర్ని వేసి అందులో ఒక నిమ్మకాయ ముక్కను వేసి అలానే కొద్దిగా రాక్ సాల్ట్ వేసాను. 5 నిమిషాల తర్వాత మామూలు మిక్స్ చేశాను అనమాట. మీకు ఇందాక చూపించినట్టుగా చేతితో అటు ఇటు ఊపిన వెంటనే ఒక 6-7 టైమ్స్ అలా చేయండి, అప్పుడు మొత్తం అంతా కలిసిపోతుంది. సో చూడండి గోయలుగా, సో బ్లాక్గా వచ్చేస్తుంది. సో ఆ రాక్స్ని కూడా ఒకసారి కాదు 2-3 టైమ్స్ అలా చెయ్యండి, మొత్తం నీట్గా అయిపోతుంది. ఎంత బ్లాక్ వచ్చిందో చూడండి. నేను ఒక వారంకి ఇలా చేస్తున్నాను, అయినా ఎంత డస్ట్ వస్తున్నది. సో కొంతమంది అనేది 2-3 మంత్స్కి ఒకసారి చేస్తారు. సో వాళ్ళు అనేవి రాక్స్ కూడా వాడరు అనమాట. కొంతమంది 2-3 మంత్స్కి క్లీన్ చేసేవాళ్ళు రాక్స్ని వాడరు అనమాట. సో మళ్ళీ నేను అనేది అక్కడ నీళ్ళు అనేది పడుతున్నాను. సో మళ్ళీ చూడండి అలా కలిపాను, మొత్తం డస్ట్ వదులుతుంది. మొత్తం రాక్స్ కంటింది కాదు, డస్ట్ అనేది వదులుతుంది. వాటిలో ఉన్న సమ్ అంటీసన్ ఉంటాయి కదా, ఆ చేపలు వదిలినవి ఆ చెత్త అంతా పోతుంది. బట్ రాక్స్కున్న చెత్త ఎలాగ వదులుతుంది అంటే కొద్దిగా మీరు కింద అంటే గచ్చు మీద మొత్తం రాక్స్ అనేవి వేసి చేత్తో ఇలా రాయండి అనమాట. లేకపోతే చేయి కాకపోయినా గ్లౌజులు వేసుకొని రాయండి. సో వదిలేస్తుంది అనమాట. కొద్దిగా నీట్గా అనేది అయినంత వరకు మీరు ఆ రాక్స్ని కూడా చూడండి. లేకపోతే ఆ రాక్స్ని నీట్గా చేయకపోతే మరి చేయడం వేస్ట్. ఆ రాక్స్ నీటిలో వేసిన వెంటనే ఆ రాక్స్ ఉన్నవంతా చెత్త అంతా మళ్ళీ ఆ వాటర్లో కలిసిపోతుంది. సో చూసారు కదా, నిమ్మకాయ అనేది వేసాను. అలానే ఇంకొద్ది గడ్డి పని ముందు అలానే వేసాను, అలానే ఇప్పుడు కూడా మళ్ళీ వేసాను ఆ చెత్త అనేది పోవడానికి. అలానే మరోసారి కూడా వేసాను. ముందు మీకు మళ్ళీ బ్రష్తో అనేది క్లీన్ చేశాను అనమాట. నేను కొన్ని తెచ్చుకున్నాను అనమాట, నాకు ఇష్టమైన రాక్స్. సో ఆ రాక్స్ అనేవి కొద్దిగా నీట్గా క్లీన్ చేశాను. మిగతావన్నీ మామూలు గచ్చుకు వేసి ఇలా చేత్తో అన్నాను అనమాట. సో వాటికనేవి పోతాయి. అలానే కొన్ని కల్తీ అనేవి ఉంటాయి, కల్తీ రాక్స్, అవి కలర్స్ వేసి ఉంచేస్తారు. సో ఇవనేవి కొన్ని కొన్ని కలర్స్ ఉండవన్నమాట. సో మీరు కొన్న వెంటనే ఆ కలర్స్ రాక్స్ అనేవి వేసి కొన్న 2-3 టైమ్స్ కడిగిన తర్వాతే వెయ్యండి. సో దాని తర్వాత మీరు కొన్న తర్వాత కొద్దిగా ఆ గ్లాసును కూడా కొంటారు కదా, గ్లాసును కూడా అలానే కడిగేసే వేయండి చేపల్ని కూడా. సో అలానే కొన్ని తప్పులు కూడా చేశారు, చేపల్ని వెంట వెంటనే కొనేసిన వెంటనే వేసేస్తున్నారు. అలా ఎప్పుడు వేయకూడదు, కనీసం 2-3 మినిట్స్ అయినా ఉంచాలి. కొంతమంది గాబర్ మనుషులు ఉంటాయి కదా, వాళ్ళు కనీసం 2-3 మినిట్స్ అయినా ఉండాలి. కొంతమంది గాబర్ మనుషులు గాబర్గా లేనప్పుడు 15 అలానే 20 మినిట్స్ నీటిలో ఉంచితే నీట్గా అనేవి చేపలు బతుకుతాయి.
ఎందుకు అలాగ ఉంచాలి అనుకుంటే టెంపరేచర్ ఈక్వల్గా అవ్వాలి. ఏంటంటే చేప ఎక్కువ స్ట్రెస్తో ఫీల్ అవుతుంది కదా ఆ ప్యాకెట్లో ఉండి ఉండి ఉండి. సో ఆ వాటర్ ఈ వాటర్ సేమ్గా సేమ్ టెంపరేచర్ ఉంటే అప్పుడు కొద్దిగా స్ట్రెస్ నుండి బయటకు అనేది వస్తుంది. సో ఎవ్వరు ఆ తప్పులు చేయొద్దు. వెంటనే వేసేస్తే కొద్దిగా స్ట్రెస్గా ఫీల్ అయ్యి కొన్ని రోజుల నుండి చనిపోతుంది అనమాట. సో ఆ తప్పు అనేది ఎవరు చెయ్యొద్దు. సో దాని తర్వాత నేనేం చేశానంటే నా అక్వేరియం అలానే ఆ కలర్ రాక్స్ అనేవి క్లీన్ అయిపోయాయి. సో అలానే లైట్ కూడా క్లీన్ అయిపోయింది. చూసారు కదా ఎంత నీట్గా అయిపోయిందో. సో ఇప్పుడు అనేది ఆక్సిజన్ పైప్ ఉంటుంది కదా, సో అదనేది క్లీన్ చేస్తున్నాను. సో మీదున్న ఆ మోటార్ని తీసి వచ్చి ఈజీగా. సో అలానే కింద రెండు మీకు ఇలా క్లిక్ బటన్స్ ఉంటాయి కదా, అంటే కన్నాలాగా. సో అక్కడ మీరు క్లిక్ చేసిన వెంటనే కొద్దిగా ఏదో ఒక మీకు పెద్ద గోర్లు కానీ ఉంటే ఈజీగా వచ్చేస్తుంది. ఒకవేళ మీవి చిన్న గోర్లు అయితే ఏదో ఒక దాంతో దాని మీద నొక్కిన వెంటనే వచ్చేస్తాయి. సో ఇగో చూడండి వచ్చింది. లోపల అనేది చిన్న స్పాంజ్ లాగా ఉంటుంది. సో మీదున్న కప్పు అలానే ఆ స్పాంజ్ అలానే దాన్ని కవర్ చేస్తున్న ప్లాస్టిక్ కప్పు కూడా క్లీన్ చేయాలి. సో ఇదే అసలైంది. సో చూడండి ఎంత బ్యాక్టీరియా ఉన్నదో. సో అదనేది నీట్గా క్లీన్ చేసుకుంటే మళ్ళీ ఈ అక్వేరియం ఆ వారం రోజులు నీట్గా పనికొస్తుంది. ఒకవేళ క్లీన్ చేయకపోతే ఆ చెత్త అనేది అందులోనే ఉండిపోయి ఆక్సిజన్ అనేవి మంచి ఆక్సిజన్ కాకుండా మామూలుగా చెత్త ఆక్సిజన్ లాంటిది ఆ చెత్త ఉండిపోతుంది కదా, ఆ ఆక్సిజన్నే ఫిష్ ట్యాంక్లోకి స్ప్రెడ్ చేసేస్తుంది. వేరంగా చేపలు అనేవి చనిపోతాయి. సో నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఆ ప్లాస్టిక్ అంటే ఆ కవర్ కూడా క్లీన్ చేసుకోవాలి, ఆ ప్లాస్టిక్ డబ్బాను కూడా. సో స్పాంజ్ క్లీన్ అయిపో జస్ట్ ఇలాగా ప్రెస్ చేస్తే లోపల ఉన్న బ్యాక్టీరియా అనేది వచ్చేస్తుంది. సో దాని తర్వాత ఆ ప్లాస్టిక్ దాంతో ఆ ప్లాస్టిక్ ఉంది కదా అది కూడా క్లీన్ చేసుకున్నాను. సో అది కూడా క్లీన్ అయిపోయింది. దాని తర్వాత మీద ఉన్న మోటార్నేమో ఆ కన్నంలోకి పెట్టేస్తే నీట్గా ఫిట్ అయిపోతుంది. సో మొత్తం అన్నీ క్లీన్ అయిపోయాయి. మనము ఒక వాటర్ నింపి దాంట్లోనే ఫిషెస్ వదలడమే లేటు. సో మనం లేట్ చేయకుండా వాటర్ నింపి ఫిషెస్ వేసేద్దాం.
గైస్, మన అక్వేరియం పెట్టే టేబుల్ మీద కూడా వైట్గా అనేది వచ్చింది. సో దాన్ని అనేది క్లాత్తో క్లీన్ చేసుకుందాం. సో ఇదేనమాట అక్వేరియం టేబుల్ అనమాట. సో టేబుల్ అనేది వేరంగా క్లీన్ చేసేస్తున్నాను. సో దాని మీద కూడా వైట్గా వచ్చింది. అలానే ఆ స్టిక్కర్ మీద ఆ స్టిక్కర్ అనేది చిరిగిపోయింది. ఎందుకంటే కొద్దిగా గ్లాస్ అనేది ఒక్కొక్కసారి పడిపోతూ ఉంటుంది. గ్లాస్ పడిపోవడం అంటే కిందకు కాదు, ఆ గ్లాస్ని తీసినప్పుడు ఆ స్టిక్కర్ అనేది చిరిగిపోతుంది అనమాట. సో మనం అనేది ఆ గ్లాస్ని మొత్తం అది అంత తెచ్చాము. సో అలానే అక్కడ గ్లాస్ని కూడా నీట్గా క్లీన్ చేస్తాను, బయట లోపల గట కింద క్లీన్ చేసిన తర్వాత వాటర్ అనేది నింపడమే. సో ఈ 1.5 ఈ అక్వేరియంకి అనేది మనకి ఒక 10 లీటర్లు పడుతుంది అనమాట ఆ అక్వేరియంలో. అలానే కొంతమంది ఏ వాటర్ యూస్ చేయాలి అని అంటున్నారు. సో ఒక్క ఈ వాటర్ అంటే మున్సిపాలిటీ వాటర్ తప్ప మిగతా ఏ వాటర్ యూస్ చేసినా పర్వాలేదు. నేననేది వాటర్ అనేది యూస్ చేస్తున్నాము. అదే వాటర్ అంటే ఇది మోటార్ నుండి కింద గ్రౌండ్ నుండి బోర్ వాటర్ అనమాట. సో మేమనేది బోర్ వాటరే యూస్ చేస్తున్నాం. మాది ఇప్పటి వరకు ఏ చేపలు వాటర్ వల్ల ఏ చేపలు చనిపోలేదు. దీనికనేది చెప్పాను కదా 10 లీటర్స్ వాటర్ అనేది అవుతున్నది మొత్తం ఫిల్ చేస్తే. సో అలానే మనము నేను ఏంటంటే వాడుతున్నాను అనేది మీకు వీడియోలోనే తెలిసిపోయి ఉంటుంది ఏంటంటే అన్నది. సో ఒక వాటర్ క్లీనింగ్ పంప్ అంటే వాటర్ పంప్, అలానే లైట్, తర్వాత ఈ నెట్, తర్వాత రాక్స్, ఇంకోటి ఆక్సిజన్ అనమాట. అంటే ఫిష్ ఆక్సిజన్ క్లీనింగ్ది, అలానే ఆక్సిజన్ ఇచ్చేది మిషన్. సో మనం అనేది ఫుల్గా వాటర్ అనేది నింపేసాము, కొద్దిగా యాడ్ చేసాము, మళ్ళీ ఆ వాటర్ కూడా తీసాము. ఎందుకంటే ఆ మోటార్కి కొద్దిగా స్పేస్ అనేది మీద ఉంటుంది. సో మనం కొద్దిగా వాటర్ అనేది ముందు పోసాము, ఆ వాటర్ని కూడా తీసాము. సో మనం తర్వాత రాక్స్ అనేవి వేసుకుంటున్నాం అనమాట, కలర్ రాక్స్ ఫిష్ ట్యాంక్లోని. సో చూడండి, ఈ రాక్స్ కూడా చాలా నీట్గానే వచ్చాయి ఈ కలర్ రాక్స్. సో అలానే మీరు కామెంట్ చేయండి ఎంతమంది దగ్గర ఈ అక్వేరియం ఉన్నది అన్నది.
సో అలానే ఇంకోటి వేరేగా పార్ట్ 2 కావాలంటే పార్ట్ 1 కూడా కామెంట్ చేయండి ఈ అక్వేరియం మీద. అందులో కూడా కొన్ని ఈ అక్వేరియం గురించి ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి చెప్తాను. అలానే మిగతావి కూడా ఈ FISH TANK CLEANING కాకుండా ఇంకేదైనా కూడా చెప్తాను. గైస్ ఇప్పుడు ఈ టేబుల్ ఉంది కదా, అంటే ఇప్పుడు అక్వేరియం పెట్టిన టేబుల్, దాని కింద కొద్దిగా చిన్న డబ్బా లాంటిది ఉంది కదా, మీద మూత ఓపెన్ చేసి అందులో ఒక గోల్డ్ ఫిష్ అనేది ఉంది, గోల్డ్ ఫిష్ లాంటిది. సో చూడండి మీద నీళ్లు కూడా తీసేస్తున్నాను, ఇందాకలే చెప్పాను కదా నీళ్లు కూడా తీసేస్తున్నానని. ఆ మోటార్ కొద్దిగా గ్యాప్ ఉండాలని తీస్తాను. సో ఆ కింద ఏంటి ఆ ఫిష్ ఎందుకు వేరే పెట్టానని మీరు అనుకోవచ్చు. సో ఆ ఫిష్ వల్ల 6 చేపలు అనేవి చనిపోయాయి. సో 2 ఏంజల్ ఫిష్లు పెద్దవి చనిపోయాయి. అలానే చిన్న గప్పీ ఫిషెస్ ఉండేవి, అలానే మాలీ ఫిషెస్ ఉండేవి. అవన్నీ ఈ గోల్డ్ ఫిష్లు 2 ఉండేవి, అవి చంపేసాయి అనమాట, తినేసాయి. సో దానివల్ల దానికి వేరే వాటికి వేరే పెట్టాము. దానివల్ల ఆ రెండిట్లోనే ఒకటి చనిపోయింది. ఆ గోల్డ్ ఫిష్లు రెండిట్లోనే ఒకటి చనిపోయింది, ఆ ఒక్కటే ఆ చిన్న దాంట్లో ఉంది. సో అది కూడా క్లీన్ చేయాలి. అలానే టాటాయిస్ ఉందని చెప్పాను కదా, అది కూడా క్లీన్ చేయాలి. అది అంత టాటాయిస్ రోజు క్లీన్ చేస్తున్నాం కాబట్టి అది అంత పెద్ద విషయం ఏంటి కాదు. సో ప్రతి వారం ఆ చిన్న టబ్ లాంటిది అలానే ఈ FISH TANK అనేది క్లీన్ చేస్తున్నాను. గైస్ మొత్తం అనేది అక్వేరియం అనేది రెడీ అయిపోయింది. దాంట్లో కొద్దిగా రాక్ సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. సో ఎందుకంటే రాక్ సాల్ట్ ఇంత క్లీన్ చేసిన లోపల ఏవైనా బ్యాక్టీరియా గట్రా ఉంటే అది తీసి, అంటే ఈ ఫిషెస్కి ఏంటి హామ్ అవ్వకుండా ఉండడానికి అనేది మేము వేస్తామన్నమాట. సో చూడండి కొద్దిగా మోటార్ అనేది మీదకు పెట్టుకోవాలి. సో మనము గడ్డుప్పు కూడా వేసాము, కొద్దిగా మళ్ళీ అద్దము గట్ట నీట్గా వాటర్ పడితే క్లీన్ చేసుకున్నాను. సో ఇప్పుడు వాటర్ ఆక్సిజన్ అనేది సెట్ అయిపోయింది. సో ఇప్పుడు నేననేది ఈ లైట్ అనేది ఫిట్ చేసుకుంటున్నాను. సో ఆ ప్లగ్కు ముందు పెట్టక ముందు కొద్ది క్లాత్తో నీట్గా తుడిచేసి, సో గైస్ ఇదనమాట చూడండి నీట్గా వచ్చింది. ఇదనమాట ఈరోజు వీడియో. అలానే అక్వేరియం అనమాట. సో చూడండి ఎంత బాగుందో కదా. అలానే నేను పక్కనున్న టాటాయిస్ కూడా చూడండి, ఆ టాటాయిస్ కూడా యాక్టివ్గా ఉంది కదా, అది కూడా నీట్గా క్లీన్ అనేది చేస్తాను.
అలానే ఫిష్, గోల్డ్ ఫిష్ అన్నాను కదా, ఒకటే ఉందని. సో ఇదేనమాట ఫిష్ది, వేరేగా ఇందులో పెట్టేసామన్నమాట. సో అది కూడా నీట్గా రెడీ అనేది చేస్తాను. సో గైస్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఎంతమంది దగ్గర ఫిష్ అక్వేరియం ఉన్నదో అది కూడా కామెంట్ చేయండి. సో గైస్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.